లక్ష్మణ్ గారు మరొకసారి మీ వైపు వస్తాను. అప్పటి వరకు ఒకసారి బీజేపీ ఆచార్య గారు, బీజేపీ నాయకులైనటువంటి ఆచార్య గారు ఉన్నారు. ఆచార్య గారు మీరు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో పొట్టి శ్రీరాములు గారి పేరు తీయడం వలన బీజేపీ అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ కేబీఆర్ పార్క్ లాంటి ఎన్టీ రామారావు పార్క్ని కూడా మారుస్తారా అని చెప్తున్నారు. పొట్టి శ్రీరాములు అసలు తెలంగాణకు సంబంధించిన పొట్టి శ్రీరాములు గారి సేవలు ఎంతవరకు? దేశానికి సంబంధించిన సేవలు అయితే పక్కన పెట్టండి, కేవలం రాష్ట్రానికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ తమిళనాడు నుంచి విడిపోయే మద్రాసు రాష్ట్రానికి సంబంధించిన అప్పటి నుంచి విడిపోయే దాంట్లో ఒకటి సమంజసమే అనుకుందాం. కానీ ఈరోజు తెలంగాణ ఏర్పాటు తేరిన తర్వాత పొట్టి శ్రీరాములు గారి పేరు తీసుకొచ్చి చెర్లపల్లి రైల్వే స్టేషన్ పెట్టడం ఎంతవరకు సమంజసం? ఈరోజు మన సురవరం ప్రతాప్ రెడ్డి గారు పేరు పెట్టడం వల్ల మీకు అభ్యంతరాలు, మీ పార్టీకి అభ్యంతరాలు ఏంటి?
ఇప్పుడు కొత్తగా పేర్లు నమోదు చేసేటప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు తమ ఇష్టానుసారంగా ప్రజల నచ్చే విధంగా మెచ్చే విధంగా తమకు తెలంగాణకు సంబంధించినవి కానీ ఎక్కడివి సంబంధించినవి కానీ పెట్టితే దాంట్లోకి ఎలాంటి అభ్యంతరం కూడా లేదు. ఇవాళ పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రప్రదేశ్ మన మద్రాసు నుంచి విడిపోవాలని ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆ తర్వాత ఒక రాజ్యాంగబద్ధంగానే ఆనాడు ఈ రెండు తెలుగు రాష్ట్రాలని ఆంధ్రప్రదేశ్గా గుర్తించింది. అది కాన్స్టిట్యూషనే గుర్తించింది. అప్పుడున్న ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు దాన్ని ప్రక్రియని మొదలుపెట్టింది. ఆ తర్వాత పొట్టి శ్రీరాములు గారి పేరు మీద తెలుగు ఏదైతే యూనివర్సిటీకి పేరు పెట్టిన దాన్ని ఇవాళ తీసేయడం అనేటువంటిది మంచిది కాదు అనేటువంటిది భారతీయ జనతా పార్టీ అభిప్రాయం. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు 5 సంవత్సరాల కాలంలో కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకొచ్చి కొత్త కొత్త టెక్నాలజీ దాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని నిర్మించి వాటికి పేర్లు పెట్టమనండి, ఎవరు వద్దంటున్నారు? ఇవాళ సురవరం ప్రతాప్ రెడ్డి గారిని ముందుకు పెట్టి పొట్టి శ్రీరాములు గారిని అవమానం చేసి దానికి వారిది ఇంకో రకంగా చేసి ఇవన్నీ కూడా ప్రజలని డైవర్ట్ పాలిటిక్స్ ని గతంలో ఎట్లా చేసిరో సేమ్ అదే రకంగా వ్యవహరిస్తున్నటువంటిది.
ఆచార్య గారు ఒకే ఒక్క క్వశ్చన్ అండి మీకు, ఒకే ఒక్క క్వశ్చన్ అండి.
చెప్పండి.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారి పేరు తీసుకున్నందుకు భారతీయ జనతా పార్టీ దాన్ని వ్యతిరేకిస్తున్నది, కొత్త ప్రాజెక్టులకు పేరు పెట్టుమని చెప్తున్నారు. అదే ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడైతే ప్రాజెక్టులు మొదలవుతున్నారో మా తెలంగాణకు సంబంధించిన నాయకుల పేర్లను వాళ్ళు పెడతారా? మా నాయకులు ఎవరైతే అమరులైనారో వారి పేరు అక్కడ పెడతారా?
ఇప్పుడు మీరు అడిగే ప్రశ్నలే తప్పుంది.
ఇంకొక విషయం సార్, ఇంకొక విషయం 1969లో
మీరు అడిగే మీరు అడిగే ప్రశ్నలే తప్పు ఉంది. ఒక మాట, మీరు అడిగే ప్రశ్నలే తప్పుంది.
1916లో తెలంగాణ 69లోనే తెలంగాణ ఉద్యమం మొదలైంది.
ఇవాళ పెడతారా అంటే ఇవాళ పెట్టమని వాళ్ళకి చెప్పాం, ఇవాళ పెట్టమని ఈయనకు చెప్పాం. ఇవాళ కొత్తగా ఏదో నిర్మిస్తుంటే దానికి పొట్టి శ్రీరాములు పేరు ఎందుకు పెట్టలేదని మేము అడుగుతలేం.
సార్ నేనేమంటున్నా అంటే 1960 మీరు ఒక మాట చెప్పారు, మద్రాస్ రాష్ట్రం నుంచి వెళ్ళి విడిపోయిన తర్వాత పొట్టి శ్రీరాములు గారి సేవలను మనం అభినందిస్తూ ఈరోజు పొట్టి శ్రీరాములు గారు పెట్టారు.
ఇప్పుడు అవును అవును,
అప్పుడే 1969లోనే తెలంగాణ ఉద్యమం తొలిదశ ఉద్యమం మొదలైంది. అప్పుడే అనేక మంది చనిపోయారు, అనేక మంది అసులు బాసారు.
ఓకే ఓకే.
అయినప్పటికీ ఆ నింగరీతులు కొంతమంది రాజకీయ నాయకులు ద్రోహం చేయడం వల్ల ఈరోజు తెలంగాణ సాధించలేకపోయాం. కానీ అదే తెలంగాణ 2014లో సాధించుకున్నాం.
ఏ రోజు కూడా పొట్టి శ్రీరాముల మీద తెలంగాణ ఉద్యమకారులు ఉద్యమించింది లేదు, పొట్టి శ్రీరాములు గారిని వ్యతిరేకించింది లేదు. పొట్టి శ్రీరాములు గారిని వారి ఉద్యమాన్ని కానీ వారిని కానీ వ్యతిరేకించిన దాఖలాలు లేవు. మేము ఏమంటున్నామంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ వాళ్ళది పేర్లు పెట్టమని మేము చెప్పాము, తెలంగాణలో ఆంధ్ర వాళ్ళ పేర్లు ఇప్పుడు పెట్టమని చెప్పాము.
దీని మీద
ఇది గుర్తుంచుకోవాలి.
రైట్, ఓకే, ఇదే విషయం.
ఇవాళ దాన్ని చాలా కావాలని పొలిటికల్ ఇది ఒక క్రాషెస్ దేనికనే ఈ రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్న అనే దానికి ఇది నిదర్శనం.
ఓకే ఓకే, గాలి వినోద్ గారు ఏదో చెప్పబోతున్నారు. గాలి వినోద్ గారు, ఈ విషయంపై మనం ఇప్పుడు ఆచార్య గారు చెప్పిన